ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ఓం శ్రీ శ్రీయై నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, రంభుని యొక్క పట్టమహిషికి కాపలాగా ఉన్నటువంటి దున్నపోతు కామంతో చెలరేగిపోయి ఆమె వెంటబడిన తర్వాత రంభుడు ఆ దున్నపోతు యుద్ధానికి దిగి దానిని పిడిగుద్దులు గుద్దాడు. ఆ బాధతోటి అరుస్తూ తన బలమైనటువంటి కొమ్ములతోటి ఆ దున్నపోతు రంభుని యొక్క గుండెలలో బలంగా పొడిచింది. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ విధంగా దున్నపోతు తన రెండు కొమ్ములతోటి బలంగా రంభుని యొక్క గుండెల్లో పొడిచిన తర్వాత రంభుడు గిలగిలలాడుతూ నేలపై ఒరిగి గట్టిగా అరుస్తూ తన ప్రాణాలను విడిచిపెట్టాడు. అంటే ఆ దున్నపోతు చేతిలో రంభుడు మరణించాడన్నమాట. అయితే తన కళ్ళ ముందరే రంభుడు మరణించడం అనేటువంటి విషయాన్ని చూసినటువంటి రాజమహిషి భయంతో అక్కడి నుండి గబగబా పరుగులు తీస్తూ ఉంటే ఆమె మీద కోరిక చావనటువంటి దున్నపోతు ఆమెను వెంబడిస్తోంది. నిండు గర్భంతో ఉన్నటువంటి ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూ చివరకు యక్షవిహార భూమిని చేరి అక్కడ ఉన్నటువంటి యక్షుల్ని సహాయం కోరింది. జరిగిన వృత్తాంతాలంతటినీ తెలుసుకున్నటువంటి ఆ యక్షులు గర్భవతి అయినటువంటి ఆమెకు సాయం చేయాలని ఆ దున్నపోతుతోటి యుద్ధానికి దిగారు. ఈ దున్నపోతుకి యక్షులకి మధ్య భీకరమైనటువంటి యుద్ధమే జరిగింది. చివరికి ఆ యుద్ధంలో యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. ఆ తర్వాత యక్షులందరూ కూడా ఆ పట్టమహిషిని ఓదార్చి రంభుని యొక్క శరీరాన్ని తీసుకువచ్చి చితిపై చేర్చి నిప్పంటించారు. అయితే తన ప్రాణనాథుడి యొక్క పార్థివ దేహం అగ్నికి ఆహుతైపోవడం చూసి తట్టుకోలేక నిండు గర్భవతి అయినటువంటి ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్నటువంటి ఆ చితిలోకి దూకి సహగమనం చేసింది. ఈ చర్యను చూసినటువంటి యక్షులందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే ఇంతలోనే ఆ చితి మంటల నుండి ఒక పిల్లవాడు ఉద్భవించాడు. అతనే రంభుని యొక్క కుమారుడు, రాక్షస సంగమ సంజాతుడైనటువంటి మహిషాసురుడు. ఇదిగో ఈ విధంగా మహిషాసురుడు జన్మించాడు. ఇది మహిషాసురుని యొక్క జన్మ వృత్తాంతం. అయితే మరి అమ్మవారు మహిషాసురుని ఎందుకు సంహరించవలసి వచ్చింది? ఈ విషయం గురించి తెలుసుకోవాలి కదా. ఇదిగో ఇప్పుడు దాని గురించి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను.
ఆ విధంగా చితిమంటల నుండి ఆవిర్భవించినటువంటి మహిషాసురుడు తన తండ్రి ద్వారా సంక్రమించినటువంటి పాతాళ లోకానికి రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఇక మరణించినటువంటి తన తండ్రి అయినటువంటి రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనేటువంటి నామంతో మహిషాసురుని యొక్క అనుచరుడుగా స్థిరపడ్డాడు. అసలే అసురుడు, పైగా అగ్నిదేవుని వల్ల వచ్చినటువంటి వరం, వీటితో పాటుగా తండ్రి వల్ల సంక్రమించినటువంటి రాజ్యం, ఈ విధంగా అన్ని విధాల సమయం అనుకూలంగా ఉండటం చేత ఈ మహిషాసురునికి ఎదురనేటువంటిది లేకుండా పోయింది. ఇదే అనువైన సమయం అనుకుని బ్రహ్మగారి కోసం కఠోరమైనటువంటి తపస్సును ఆచరించాడు ఈ మహిషాసురుడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మగారు ప్రత్యక్షమై, నాయనా నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్పి అడిగారు. దానితో ఈ మహిషాసురుడు, స్వామి, మానవుల వలన కానీ దేవతల వలన కానీ నాకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించండి అని చెప్పి వినయంగా కోరుకున్నాడు. బ్రహ్మగారు అతనికి వరాన్ని ప్రసాదించి అక్కడి నుండి అంతర్ధానం అయ్యారు. ఇంకేముంది, వరగర్వంతో ఒక మహిషాసురుడు చెలరేగిపోయాడు. అహంకారంతో చేయకూడని అకృత్యాలన్నీ చేశాడు. దేవతలపై దండెత్తి దేవతాలోకాన్ని ఆక్రమించాడు. యజ్ఞాగాది కృతులన్నింటినీ కూడా నాశనం చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా, వీడు చేసినటువంటి అకృత్యాలు అనేకం. అందరినీ హింసిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ అహంకారంతో సంచరిస్తున్నాడు ఈ మహిషాసురుడు. దానితో దేవతలకు ఏం చేయాలో పాలిపోక బాగా ఆలోచించి అందరూ ఒక నిర్ణయానికి వచ్చి వారి వారి శక్తులన్నింటినీ క్రోధించి సుందరమైన నవ యవ్వనవతిని సమస్త శక్తివంతురాలిగా సృష్టించారు. అలా దేవతల ద్వారా సమస్త శక్తివంతురాలైనటువంటి దుర్గాదేవి ఈ మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడితోటి 9 రోజులు భీకరంగా పోరాడి 10వ రోజు అతన్ని సంహరించింది. ఇదిగో ఇందుకోసమని చేయకూడని అకృత్యాలన్నీ చేసిన కారణంగా దుర్మార్గుడైనటువంటి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి ఈ విధంగా అమ్మవారు సంహరించవలసి వచ్చింది. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను బట్టి 3 వీడియోల రూపంలో మహిషాసురుని యొక్క చరిత్ర, అలాగే మహిషాసురుని అమ్మవారు ఎందుకు సంహరించవలసి వచ్చింది అనేటువంటి విషయాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నీ మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. అయితే అమ్మవారు ఆశ్వీజ మాస శుక్ల పాడ్యమి తిథి రోజు నుండి శుక్ల నవమి తిథి వరకు, అంటే ఈ 9 రోజులు కూడా మహిషాసురుడితో భీకరంగా పోరాడి 10వ రోజు అయినటువంటి దశమి తిథి నాడు అతన్ని సంహరించింది. కాబట్టే ఈ 9 రోజులను మనం శరన్నవరాత్రి మహోత్సవాలుగా నిర్వహించుకుంటూ 10వ రోజు అయినటువంటి దశమి తిథి నాడు చెడుపై మంచి సాధించినటువంటి విజయానికి చిహ్నంగా విజయదశమి పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. అలాగే ఈ 9 రోజుల్ని కూడా శారదా నవరాత్రులు అని అంటూ ఉంటారు. విజయదశమి నాడు ఉదయం వాహన పూజ, అలాగే సాయంత్రం శమి పూజ వంటి కార్యక్రమాలు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటూ ఉంటారు భక్తులు. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వలన మనం తలపెట్టి ఆటంకాల వల్ల ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. అలాగే దాయాదుల కారణంగా అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేయవలసి వచ్చినప్పుడు పాండవులు శరన్నవరాత్రులు అమ్మవారిని అర్చించిన తర్వాతే కౌరవులపై యుద్ధంలో విజయం సాధించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అనేక విశేషాలు సంతరించుకున్నటువంటిది విజయదశమి పర్వదినం. కాబట్టి ఈ విధంగా 3 వీడియోల రూపంలో తెలియజేయబడిన విషయాలు దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ కూడా అసుర లక్షణాలకి దూరంగా ఉండండి, సత్ప్రవర్తనని కలిగి జీవించండి, సాటివారి తోచినటువంటి సహాయాన్ని చేస్తూ శరన్నవరాత్రి మహోత్సవాల్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోండి, ధర్మబద్ధంగా జీవించండి, ఆ జగన్మాత కృపకు పాత్రులు కండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.